హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియోలో గర్భిణి అయిన ముని భార్యను మానభంగం చేసిన ఇంద్రుడు అనే ఒక టాపిక్ గురించి మనం చూద్దాము. చూడండి, ఈ వీడియో కేవలం ఎవరెవరైతే క్రైస్తవులను నిందించి దూషిస్తూ చెడుగా బైబిల్ని ప్రచారం చేస్తున్నారో అటువంటి వారికి మాత్రం వర్తిస్తుంది. మిగిలిన మంచి హైందవులకు ఈ వీడియో వర్తించదు. అటువంటి వారు ఎవరైనా ఉంటే ఇప్పుడే ఈ వీడియోని స్టాప్ చేయండి. గర్భిణి అయిన ముని భార్యను మానభంగం చేసిన ఇంద్రుడు. స్కంద పురాణం, వైష్ణవఖండం, వైశాఖ మాస మహత్యం, ఇరవై మూడవ అధ్యాయం పది నుండి ఇరవై శ్లోకాలు. చూడండి, ఇక్కడ చూసేటప్పుడు శ్లోకం యొక్క తాత్పర్యము. ఒకనాడు ఇంద్రుడు ఒక ముని భార్యను చూశాడు. ఆమె నిండు గర్భవతి. ఆమె అందమైన వస్త్రాలు ధరించి ఉంది. ఆమె అందమైన చిరునవ్వులతో మధురమైన స్వరాన్ని కలిగి ఉంది. ఆమె రొమ్ముల జత ఎత్తుగా ఉన్న రెండు చక్కటి పూల కాడలను పోలి ఉన్నాయి. ఆమె కళ్ళు నీలి రంగు లిల్లీ పువ్వులే ఉన్నాయి. ఆమె నవ్వినప్పుడు ఆమె ముఖం కమల పుష్పాన్ని పోలి ఉంది. ఆమె లేత బుగ్గలు కేతకి పుష్పగుచ్చం లోపలి భాగాన్ని పోలి ఉన్నాయి. అలసట కారణంగా ఆమె కళ్ళు మూతలు పడుతున్నాయి. ఆమె తన పర్ణశాల ప్రవేశం ద్వారం దగ్గర ఉన్న మంచం మీద పడుకొని గాఢంగా నిద్రపోయింది. ఆమెను చూడగానే ఇంద్రుడు మోహానికి లోనయ్యాడు. ఆమె గర్భవతి అయినప్పటికీ ఆమెపై అత్యాచారం చేశాడు. ఇంద్రుడి సంభోగానికి కడుపులో ఉన్న పిండం బాధతో అటు ఇటు కదులుతూ ఉంది. ఆ పిండం గర్భములో నుండి బయటకు పడతానేమోనని భయపడింది. అందువల్ల ఆ పిండం ఇంద్రుడి వీర్యాన్ని గర్భంలోనే రాకుండా తన పాదాల ద్వారా యోని మార్గాన్ని మూసివేసింది. ఆ తరువాత ఇంద్రుడి యొక్క వీర్యము నేలపై చెల్లాచెదురుగా పడింది. ఇంద్రుడు ఆగ్రహానికి గురయ్యాడు. ఇంద్రుడి కళ్ళు కోపంతో ఎర్రగా మారాయి. పట్టరాని కోపంతో ఆ పిండాన్ని ఈ విధంగా శపించాడు. ఓరి దుర్మార్గుడా, యోని మార్గాన్ని మూసివేసి నన్ను అవమానించావు కాబట్టి నీవు పుట్టుకతోనే అంధుడిగా పుట్టుదుగాక అని శపించాడు. పిమ్మట ఇంద్రుడు ముని శపిస్తాడేమోనని భయపడి అక్కడ నుండి పారిపోయాడు. పరుగెడుతున్న ఇంద్రుడిని చూచి అక్కడనున్న వారందరూ నవ్వారు. అప్పుడు ఇంద్రుడు సిగ్గుపడి మేరు పర్వతంలోని ఒక గుహలోనికి వెళ్ళి దాక్కున్నాడు. చూడండి ప్రియ హైందవ సహోదరి సహోదరులారా, ఇలాంటి నిండు గర్భిణిని ఇటువంటి దుర్మార్గపు పని చేసిన వారిని దేవుడు అని ఎలా పూజించగలరు? ఈ వీడియో చూస్తున్న ప్రియ హైందవ సహోదరి సహోదరులారా, మీరే ఆలోచించండి. ఇటువంటి నీచమైన పనులు చేసేవారిని దేవుడని ఎవరైనా ఆరాధించగలరా? రోజు సోషల్ మీడియాలో మా సనాతన ధర్మం గొప్పది, దీంట్లో అద్భుతమైనది, దీన్ని ఇడిస్తే ఈ ప్రపంచంలోనే ఏదీ లేదు, బైబిల్లో బూతులున్నాయి, బైబిల్లో తప్పులున్నాయని ప్రచారం చేస్తున్న అనేక హైందవ సహోదరి సహోదరులారా, మీరే ఆలోచించండి. ఈ ఇంద్రుడు చేసిన పని ఏమాత్రమైనా సరి అయినదా అని ఒక్కసారి యోచన చేయండి. ఈ విధంగా కనికరం లేకుండా గర్భిణీ స్త్రీలను కూడా వదలకుండా రేప్ చేస్తున్న ఇంద్రుడు స్వర్గానికి వెళుతున్న అందమైన మానవ స్త్రీలను వదులుతాడంటారా? హైందవ భక్తి స్త్రీలకు స్వర్గంలోనైనా భ భద్రత కలదాయని నిష్టగల విఘ్నులైన హైందవులు ఆలోచించండి. చూడండి, ఇటువంటి నీచమైన పనులు చేసిన వారిని మీరేమంటారో, మీ యొక్క స్పందన ఏమయ్యిందో మీరు మాకు కమెంట్ చేయండి. ఇటువంటి మరెన్నో వీడియోల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుడు మిమ్మల్ని ఎక్కువగా కాపాడునుగాక.